తమ విడాకుల కేసుకు సంబంధించి జయం రవి, aarthi చెన్నైలోని ఫ్యామిలీ వెల్ఫేర్ కోర్టుకైతే హాజరయ్యారు. కేసును విచారించిన న్యాయస్థానం రాజీ కోసం కౌన్సిలింగ్కు హాజరు కావాలని సూచించింది. అయితే ఆర్తితో వైవాహిక బంధాన్ని కొనసాగించలేనని జయం రవి చెప్పినట్లు సమాచారం. విడాకులు మంజూరు చేయాలని అతడి లీగల్ టీం న్యాయస్థానాన్ని కోరినట్టు తెలిసింది. ఈ క్రమంలోనే విడాకులు కోరుతున్న తన భర్త జయం రవి నుంచి నెలకి 40 లక్షల రూపాయల భరణం ఇప్పించాలని కోరుతూ aarthi పిటిషన్ దాఖలు చేశారు. న్యాయస్థానం తదుపరి విచారణను జూన్ 12కు వాయిదా వేసింది. భార్య నుంచి తాను విడాకులు తీసుకుంటున్నట్లు జయం రవి గతేడాది ప్రకటించిన సంగతి తెలిసిందే. తనను సంప్రదించకుండానే రవి విడాకుల విషయం బయటపెట్టారంటూ aarthi ఆరోపించింది. గాయని కెనీషాతో రవి స్నేహపూర్వకంగా ఉంటున్నాడని, అందుకే భార్యకు విడాకులు ఇస్తున్నారంటూ కోలీవుడ్లో వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం జరిగిన ఒక వేడుకకు రవి, కెనీషా కలిసి వెళ్లడం చర్చనీయాంశమైంది. అదే సమయంలో 18 ఏళ్ల పాటు తోడుగా ఉన్న వ్యక్తి ప్రస్తుతం బాధ్యత మరిచారంటూ సోషల్ మీడియా వేదికగా aarthi సుదీర్ఘ పోస్ట్ పెట్టింది. పిల్లల కోసమే తన పోరాటమని తెలిపారు ఆవిడ. దానిపై స్పందిస్తూ రవి ఒక నోటు విడుదల చేశాడు. aarthi తనను నైతికంగా, ఆర్థికంగా నియంత్రిస్తుందంటూ నోటైతే పెట్టాడు. రవి వ్యాఖ్యలపై రియాక్ట్ అయిన aarthi మళ్ళీ మంగళవారం అంటే నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టింది. తాము వేర్వేరుగా ఉండడానికి మూడే వ్యక్తే కారణమని చెప్పింది. తన వద్ద తగిన ఆధారాలున్నాయని తెలిపారు. ఇకపై తానేమి మాట్లాడనని, న్యాయస్థానంపై నమ్మకం ఉందని కూడా ఆమె పేర్కొన్నారు. ఆ విధంగా ఈ రోజైతే కోర్టులో ఈ విషయాలు అయితే జరిగాయి. ఆమె 40 లక్షలు భరణం అయితే అడిగారు. రవి అయితే విడాకులే కావాలంటున్నాడు. మరి ఈ కోర్టు ఏ విధంగా చెప్తుందనేది 12వ తారీఖు అయితే, జూన్ 12వ తారీఖునైతే తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి.